కాంగ్రెస్ ప్రభుత్వ ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు డిమాండ్ చేశారు. ఇరవై నాలుగు గంటల కరెంటు, రెండు లక్షల రుణమాఫీ, పదిహేను వేల రైతు బంధు తక్షణం అమలు చేయాలని అన్నారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ప్రియాంక ఆలకు వినతి పత్రాన్ని అందజేశారు.
పాలనలో వంద రోజుల్లోనే ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి మరి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. భవిష్యత్తులో కూడా చేస్తారు, అమలు చేస్తారనేటువంటి పరిస్థితి కూడా దరిదాపులో కనిపించేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో రేపు మొన్న డిసెంబర్లోనే మరి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే నాలుగు వేల రూపాయల పింఛను కానీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి తక్షణమే రుణం తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ పోయి ఇంకొక లక్ష రూపాయలు తీసుకోండి రుణమాఫీ వచ్చినటువంటి రైతులు అని చెప్పేసి స్వయాన ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పినటువంటి విషయం యావత్తు తెలంగాణ ప్రజలందరూ, రైతాంగం అంతా కూడా చూసిర్రు. కానీ నమ్మి కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు నమ్మి ఓట్లేస్తే ఈరోజు ఆశలు అడి ఆశలు అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి తోడుగా ఈరోజు రైతాంగం అంతా కూడా యాసంగి పంటకు సంబంధించినటువంటి ధాన్యం అంతా కూడా వస్తూ ఉంది.
రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము, రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తాము, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాము, ఐదు వందల రూపాయలు వాళ్ళందరూ కింటాకు కూడా ధాన్యానికి కూడా బోనస్ డబ్బులు ఇస్తాము అని చెప్పి అన్ని రకరకాల హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలో వచ్చినాక రైతులను ఏమాత్రం పట్టింపు చేసుకోకుండా ఎంత మేరకు కూడా పార్టీలో జాయినింగ్ల మీద దృష్టి పెట్టి వాళ్ళ ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీని అణి అణిచివేయాలని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నిర్వీర్యం చేయాలని చెప్పి ఎమ్మెల్యేలని ఇవాళ ఎట్లయితే కొనుగోలు చేస్తా ఉన్నారో ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా కొనుగోలు చేసి దాన్ని దృష్టి పెట్టినంత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రైతాంగాన్ని పూర్తిగా కూడా పట్టించుకోకుండా ఇవాళ అన్ని పొలాలు ఎండుకుపోయి సరిగ్గా కరెంటు ఇవ్వక ఇప్పటికే రెండు వందల మంది.